ఇవి ఏంటంటే కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి ఎగ్స్. మేము మినిమం 15 రూపీస్ అమ్ముతాం. అంటే హోల్సేల్కి 15 రూపీస్కి ఇస్తాము, మా రీటైల్లో 20 రూపీస్ అమ్ముతాం.
20 రూపీస్.
18-20 రూపీస్ అమ్ముతాం.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈ వీడియోలో గతంలో ఒక వీడియోలో మాట్లాడుకున్నాం sonali జాతి కోళ్ళ పెంపకం గురించి శ్రీనివాస్ గారితో. సో ఇప్పుడు ఆ sonali జాతి కోళ్ళలో ఆ లేయర్ గుడ్లు పెట్టేటువంటి కోళ్ళ గురించి మాట్లాడుకుందాం. దీనికోసం ఒక మన వెనక కనిపిస్తున్న ఒక షెడ్ కూడా వేసుకున్నారు సపరేట్గా దీనికోసం, ఓన్లీ ఆ లేయర్ sonali కోళ్ళ కోసం, ఎగ్స్ పెట్టే వాటి కోసం. సో దీని గురించి మాట్లాడుకుందాం. అసలు వీటి అంటే ఎగ్స్కి డిమాండ్ ఎంతవరకు ఉంటుంది మార్కెట్లో, అసలు ఎన్ని రోజులు పెంచితే వీటి నుంచి ఎగ్స్ వస్తాయి, అసలు ఎన్ని రోజులు ఎగ్స్ పెడతాయి, ఇట్లాంటి విషయాలు అయితే పూర్తిస్థాయిలో అడిగి తెలుసుకుందాం. అట్లా వీటి మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి పాండురంగాశ్రమం పక్కన భావనందపురం విలేజ్, మర్కుక్ మండలం, సిద్దిపేట జిల్లా. సో ఇక్కడ వాళ్ళ ఫామ్ దాదాపు 25 ఎకరాల విస్తీర్ణంలో వాళ్ళ ఫామ్ ఉంది. దీంట్లో స్పెషల్గా కూడా 600 కోళ్ళతోటి, 600 sonali జాతి కోళ్ళతోటి అయితే ఎగ్స్ కూడా ప్రొడక్షన్ చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఎప్పటి నుంచి మీరు ఈ ఎగ్స్ ప్రొడక్షన్ చేస్తున్నారు సార్? sonali జాతి కోళ్ళ మంత్స్.
ఎగ్స్ ప్రొడక్షన్ కూడా 4-5 మంత్స్ అవుతుందండి.
ఓకే. వీటి అంటే వీటి చిక్ సెలెక్షన్ కానీ లేకపోతే వీటి బ్రీడ్ సెలెక్షన్ ఎట్లా ఉంటుంది, ఎందుకు మీరు వీటి గురించి అంటే ఎగ్ ప్రొడక్షన్ చేయాలని ఎందుకు అనుకున్నారు?
ఇప్పుడు ఇవి ఎగ్స్ దాంట్లోనే కొంచెం ప్రాఫిట్ ఉన్నట్టు లెక్క.
ఓకే.
ఎందుకంటే మన దగ్గరే ప్రోడక్ట్ ఉంటుంది కాబట్టి మన దగ్గరికి వచ్చి వాళ్ళు కొంటారు. తర్వాత ఇవి ఏంటంటే కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి ఎగ్స్. మేము మినిమం 15 రూపీస్ అమ్ముతాం. అంటే హోల్సేల్కి 15 రూపీస్కి ఇస్తాము, మా రీటైల్లో 20 రూపీస్ అమ్ముతాం.
20 రూపీస్ అమ్ముతారు. ఓకే.
18-20 రూపీస్ అమ్ముతాం. సో ఇది కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటుంది. అంటే ఫ్రీ రేంజ్లో వదులుకుంటే ఇవి కూడా మళ్ళీ ఫీడ్కి పెట్టి లోపల పెడితే బట్టికి ఇది లాస్ వస్తుంది, వర్కౌట్ కాదు.
వర్కౌట్ కాదు. చిక్కు ప్రైస్ కానీ లేకపోతే ఇదంతా కూడా సేమ్ ఉంటుందా సార్?
Same Same మా
okay. మరి వీటిలో మీ ఫీమేల్స్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవడం, తెచ్చుకోవడం, మీరు తేవడం chicks ఇక్కడికి తెచ్చుకోవడం?
ఇక్కడికి మా బ్యాచ్లోనే మంచి తీసుకొని మేము 1 మంత్లో అమ్మేస్తాం కదా, వాటిలో మంచి మంచి chicks తీసి పక్క పెట్టేస్తాం.
సో వీటి కోసం లేని కోసం పెడతారు.
ఒక 500 400 ఒక బ్యాచ్కి 200 అట్లా తీసి పక్కన మిగులుతాయి లాస్ట్లో మాకు.
ఓకే.
ఆ మిగిలినన్ని పక్కన పెట్టేసుకుంటాం, అవి వీటికి వదులుతాం ఎగ్స్ గురించి.
ఎగ్స్ కోసం. సో ఓకే, ఇవి ఎప్పటి నుంచి పెడతారు సార్ ఎగ్స్ ఇవి? అంటే మీరు ఎన్ని రోజులు?
ఇవి మినిమం 5 మంత్స్ పడుతుంది.
5 months
5 months, 4 months and above eggs production start అయింది.
అప్పటి నుంచి ఎగ్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది.
ఎగ్స్ బాగానే వస్తుంది.
డైలీ ఒకటి పెడితే ఎట్లుంటుంది సార్?
డైలీ ఒకటి పెడుతుంది, మధ్యలో గ్యాప్ తీసుకుంటే మళ్ళీ పెట్టేస్తుంది.
డైలీ ఒకటి. ఎన్ని రోజులు పెడితే సార్? అంటే గ్యాప్ తీసుకున్నంత వరకు ఎన్ని రోజులు పెడితే అట్లా ఒక సర్కిల్
ఒక సైకిల్ వచ్చేసి 18 ఉంటే 20 ఉంటుంది ఒక్కోసారి. ఆ తర్వాత చెప్పలేము ఒక్కొక్క బర్డ్ని బట్టి.
18 to 20. ఓకే, అదే 18.
తర్వాత గ్యాప్ ఒక 10 రోజులు 15 రోజులు తీసుకుంటే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఈ పొదగం ఇప్పుడు ఊరుకోడుకు బదిలినట్టు పొదగం ఎగ్స్ ఇస్తారు.
పొదగవు. ఓకే, పొదగవు
ఎగ్స్ బాగానే ఉంటుంది.
అంటే ఫర్టైల్ ఎగ్సా నార్మల్ ఫర్టైల్ ఎగ్స్ కావాలంటే హ్యాచింగ్ కూడా వేసుకోవచ్చు.
ఫెర్టైల్ ఎగ్స్ హ్యాచింగ్ చేసుకోవచ్చు, హ్యాచింగ్ చేసుకోవచ్చు.
హ్యాచింగ్ ఉంటే హ్యాచింగ్ మిషన్ ఉంటే హ్యాచింగ్ చేసుకొని అయితే వీటి ఫీడ్ కానీ లేకపోతే వీటి స్పెషల్గా ఏమైనా తీసుకుంటారా? ఫీడ్ మెయింటెనెన్స్ కానీ ఇట్లా కూడా?
మేమేం చేస్తామంటే జనరల్గా ఫ్రీ రేంజ్లోనే వదిలేస్తాము. సో డైలీ బయట కొంచెం ఫీడ్ ఇస్తాము. అంటే మొత్తం దొరకదు కాబట్టి ఫ్రీ రేంజ్లో కూడా మేము కొంత ఫీడ్ ఇస్తాము.
ఫీడ్ అంటే ఏమి ఇస్తారు సార్? బాయిలర్
పిల్లర్స్ మన కోళ్ళదాన ఇస్తాం.
కోళ్ళదానా.
అంటే బ్రాయిలర్కి వాడేవాడు.
కోళ్ళ వాడేది అవే ఉంటాయి, పిల్లెట్స్ వేస్తాము. అది కూడా ఎంత పర్సంటేజ్ ఇస్తామంటే ఒక రోజుకి ఒక 20 కేజీలు 30 కేజీలు అలా ఇస్తాం అంతే.
ఎన్ని బర్డ్స్ ఉంటాయి సార్ వీటి కోసం? సపరేట్గా 700 వరకు ఉంటాయి.
700 700.
అంటే వీటి పెంపకం విషయంలో మనం జాగ్రత్తలు తీసుకుంటారు.
కానీ 50% అంటే జాగ్రత్తలు ఏం లేవు వీటికి, వ్యాక్సినేషన్స్ తర్వాత medicines common.
But life స్టాక్లో బర్డ్స్ ఏవైనా కూడా
లైఫ్ స్టాక్లో వ్యాక్సిన్లు వేయలేదు, మెడిసిన్స్ వేయట్లేదు అనేది కరెక్ట్ కాదు, ఫేక్ న్యూస్.
వ్యాక్సిన్లు ఫేక్ విషయాలు.
అది పెరగకూడదు. మీకు వ్యాక్సినేషన్ లేకుండా వీటికి డిసీజులు రాకుండా ఉండవు, మోర్టాలిటీ ఉంటాయి దీంట్లో కూడా, ఈ బర్డ్స్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సింది.
ఓకే.
ఇవి కూడా
ఎట్లుంటుంది సార్ మార్కెట్లో? మీరు ఎక్కడ మార్కెటింగ్ చేస్తుంటారు?
మేము ఇక్కడ మా డైరెక్ట్గా బయ్యర్స్ ఇక్కడికి వస్తారు, ఫామ్కి వస్తారు హోల్సేల్ వాళ్ళు.
మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంటుంది? ఫామ్ దగ్గరికి వస్తారు.
వాళ్ళు ఒక 15 రూపీస్ అలా తీసుకెళ్తారు.
డైలీ ఎంత ప్రొడక్షన్ ఉంటుంది సార్?
మాది వచ్చేసి 300 నుంచి 400.
300 నుంచి 400 ఎగ్స్. ఇవి షెల్ఫ్ లైఫ్ అంటే ఎన్ని రోజులు ఉంటుంది? మనం ఒకవేళ తెచ్చుకొని స్టోర్ చేసుకోవాలనుకున్నా కూడా, ఎవరైనా పెట్టుకోవాలనుకున్నా అంటే మేము 20 డేస్ వరకు ఉంటాయి.
20 డేస్ ఏం కావు, 20 డేస్ ఉంటాయి.
అప్పటి వరకు వాడుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో పెడితే ఏం కావు, బయట పెట్టినప్పుడు 20 డేస్ అయితే ఏం
20 డేస్ వరకు. ఆ తర్వాత కన్సంప్షన్ చేసుకుంటే కాపాడైపోతుంది.
కావు, అంతే.
ఆ లోపల కన్సంప్షన్ చేసుకోవాలి.
కన్జ్యూమ్ చేసుకో.
మార్కెట్లో ఎట్లా ఉంటుంది సార్ డిమాండ్ మీకు?
డిమాండ్ బాగానే ఉంది, ఎగ్స్ బాగానే
అంటే వీటి సంఖ్య పెంచుకోవాలని ఏమైనా అనిపిస్తుందా లేకపోతే
చేస్తామండి, మేము పెంచుతాం. మా టార్గెట్ వచ్చేసి 1000 eggs per day.
Per day?
Within soon time దానికి రీచ్ అవుతాం. అంటే అంటే సేల్ బాగుంటే అట్లాగే పెంచుతాం, సేల్ ఏమైనా డ్రాప్ ఉంటే మాకైతే 1000 దాకా వెళ్తుంది అనేది మాకు గట్టిది ఉంది.
సో మార్కెట్లో ఎగ్స్ ఎట్లా?
So 1000 eggs.
Okay, eggs ఎట్లా పెడితే సార్? అంటే ఏమన్నా దొరకకుండా అట్లాంటి ఏమైనా ఉంటాయా? నార్మల్గా ఫామ్ లోపల పెడితే
లేదు లేదు, నార్మల్గా లోపల ట్రేస్ ఉంటాయి, ఆ ట్రేస్లోకి వెళ్ళి పెట్టేస్తాయి. కొన్ని కొన్ని ఎగ్స్ బయట కూడా పెడుతుంటాయి, మేము చూసి తీస్తుంటాం,
చూసి తీసుకుంటారు.
బయట కూడా ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటాం. కానీ మ్యాక్సిమం లోపల ట్రైల్లో పెడతాం. ట్రైల్ కట్టాము లోపల, ఆ ట్రైల్లో ఉంటాయి ఎగ్స్ అన్ని.
అవునవును. సో ఓవరాల్గా అంటే వీటి విషయంలో పర్టికులర్ కేర్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు.
పెద్దగా తెలియదు, ఇప్పుడు వాటికి తీసుకున్నంత కేర్ అక్కర్లా.
సో మీట్ పర్పస్ వాటి కోసం పోలిస్తే ఇవి మార్కెట్ కానీ అంటే రైతులకు వచ్చే ప్రాఫిట్ కానీ బాగుంటుంది.
ఇది బాగానే ఉంటుంది. కొంచెం ఫ్రీ రేంజ్లో పెంచుకుంటే, ఫీడ్ పెట్టి మనం షెడ్లో పెట్టి వీటిని కూడా ఫీడ్ పెట్టి షెడ్లో పెట్టి ఎగ్స్ తీస్తే ప్రొడక్షన్
పెంచాలంటే అంటే ప్రాఫిట్స్ ఏమి ఉండవు. నార్మల్గా ఫ్రీ రేంజ్ 10 రూపీసే పడుతుంది.
10 రూపీస్ ఎగ్సే పడతాయి, 10 రూపీస్ పడతాయి. సో ఇట్లాగైతే కొంచెం పర్వాలేదు. అదే 1000 రూపీస్ ఎగ్స్ తీసామనుకోండి, అట్లీస్ట్ 50 రూపీస్ వేసుకున్నా పర్ డే 15,000.
15,000 15,000.
15,000 అంటే పర్ మంత్ 4,50,000.
అవును.
అది బాగానే ఉన్నట్లు లెక్క.
ఓకే, అయితే ఎన్ని రోజులు పెడతాయి సార్ ఇవి?
అది
అంటే లైఫ్ టైంలో
ఇవి లైఫ్ టైంలో వీళ్ళు చెప్పడం ఏంటంటే మాకు 250 ఎగ్స్ అయితే మినిమం పెడతాయి
వాటి life style
per year 250 ఎగ్స్ పెడతాయి.
per year 250 eggs పెడతాయి.
నేను అనుకోవటం ఒక 2 ఇయర్స్ పెడతాయి.
అంటే ఎన్ని సంవత్సరాల పెడతాయి? 2 ఇయర్స్ పెడతాయి. 2 ఇయర్స్ అంటే ఒక 500 ఎగ్స్.
500 మన మీట్కి వెళ్ళిపోతాయి.
ఆ తర్వాత నార్మల్గా మీట్ కమ్ముకోవడం.
సో ఓవరాల్గా ఒక 500 ఎగ్స్ తోటి వీటిని నడిపించుకోవచ్చు. ఓవరాల్ ఏమైనా ఫ్రీ రేంజ్లో అయితేనే బెటర్ ఉంటుంది.
ఫ్రీ రేంజ్లో అయితేనే ప్రాఫిట్. ఇలా వదిలి చేయకపోతే మనం ఇవే బర్డ్స్కి లోపల పెట్టి ఫీడ్ చేయాలంటే హైలీ ఇంపాసిబుల్, చాలా కాస్ట్.
ఎవరైనా ఇట్లా మీలాగే ఇట్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా పెంచుకోవాలనుకుంటే వాళ్ళకు మార్కెటింగ్ విషయంలో ఏమైనా ఇబ్బంది ఉంటుందండి సార్? ఎట్లా ఉంటుంది?
చేసుకోవాలి మార్కెటింగ్ ఎవరి వాళ్ళు ఓన్గా చేసుకోవాలి. ఇవి దీనిలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈ ఎగ్స్ అయితే ఓకే, ఆ వేరే మీట్ పర్పస్ వాటిలో క్రెడిట్ వెళ్తాయి. ఆ క్రెడిట్ ఇవ్వకూడదు.
ఓకే.
క్రెడిట్ ఇస్తే మీ డబ్బులు రావు, మీ ప్రాఫిట్ వాళ్ళు తినేస్తారు. Cash and carry, ఏదైనా సరే క్యాష్ అండ్ క్యారీ అయితేనే మీరు ఈ బిజినెస్.
okay.
మళ్ళీ ఎందుకంటే మనకి chicks ఎవడో ఫ్రీగా ఎవడో, ఫీడ్ ఎవడో ఫ్రీగా ఎవడో, ఎవ్వరూ ఒక్క రూపాయి క్రెడిట్ రాదు నీకు.
అవును.
chicks కానీ ఫీడ్కి కానీ. వర్కర్స్ ఎవడో క్రెడిట్ చేయడు, ఎవడికాడు జీతాలు ఇవ్వాల్సిందే.
అవును.
సో మ్యాక్సిమం రైతులు అనేవాడు క్రెడిట్ ఇవ్వకుండా క్యాష్ డౌన్కి మాట్లాడుకొని చేస్తేనే ఈ బిజినెస్. ఒక్క 10 ట్రాన్సాక్షన్లో ఒక్క ట్రాన్సాక్షన్ ఆగిపోయిందంటే ఆ ప్రాఫిట్ అంతా పోయినప్పుడు తినట్టు.
ప్రాఫిట్ అంతా పోయినట్టే.
అందుకే
ఓకే. కొత్తగా ఫార్మర్ ఎవరైనా ఇట్లా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, మార్కెటింగ్ చేసుకుంటే
ఈ ఫ్రీ రేంజ్లో పెట్టుకొని చేసుకునే వాళ్ళకి
బాగానే ఉంటుంది.
బాగానే చేయొచ్చు.
ఓకే. ఇంకా వీటి చేయొచ్చు. వీటి విషయంలో మేము జాగ్రత్తలు
కానీ ఎగ్స్ సేల్ పాయింట్ అన్నీ బాగుంటాయి. వాళ్ళు మార్కెటింగ్ చేయాలి, చేయకపోతే అవ్వాలి.
మార్కెటింగ్ మంచిగా చేసుకోగలిగితే. సో ఏదైనా మార్కెటింగ్ చేసుకోవాలి.
మార్కెటింగ్ చేసుకోవాలి.
దానిలో
ఏదైనా మార్కెటింగ్లోనే ఉందండి స్కిల్ అంతా. ఈ బిజినెస్ ఏ బిజినెస్ అయినా సరే అది కూడా మనం డైరెక్ట్గా చేసుకున్నాం అనుకో, ఈ మీడియేటర్ గీడియేటర్ బ్రోకర్లు లేకుండా అది బాగానే ఉంటుంది. మనం ఏంటంటే చేయలే, అందరికీ రాదు కదా మార్కెటింగ్.
అవును, రాదు.
మేము ఇప్పుడు మార్కెట్లో దిగాం. ఇంతకుముందు మేము మీడియేటర్లు నమ్ముకున్న వాళ్ళమే.
అదే అదే డైరెక్ట్ కస్టమర్.
ఇప్పుడు మేము కంప్లీట్గా కస్టమర్ లేదా ఎవరు వచ్చినా క్యాష్ డౌన్, క్యాష్ ఇస్తేనే బయటకు వెళ్ళేది.
అదే
ఇందులో బట్టి మొత్తం క్రెడిట్ బిజినెస్ అండి. క్రెడిట్ ఇస్తే లాసే, 100% ఎగ్గొడతారు డబ్బులు.
క్లాస్.
ఆడే
దీనికి ఎట్లా వేసుకో సార్ వీటి కోసం? అంటే ఈ షెడ్, ఈ లేయర్ ఎగ్స్ పెట్టే వాటి కోసం ఇట్లా షెడ్ ఎట్లా వేసుకో? అంటే చాలా తక్కువ హైట్లో తక్కువ కనిపిస్తుంది.
షెడ్ తక్కువ హైట్ ఎందుకు వేసామంటే మన ఫెన్సింగ్ ఉంది కదా, ఫెన్సింగ్ పోల్స్ ఉన్నాయి అక్కడ నాకు.
ఓకే. సో అది మ్యాచ్ అయ్యేటట్టు వేసుకున్నారు.
ఫెన్సింగ్ పోల్ మళ్ళీ ఇంకో పోల్ వచ్చేసి ఖర్చు ఎందుకు పెట్టాలని చెప్పేసి అయ్యే పోల్స్ ఇటు పెట్టేసి ఆ ఫెన్సింగ్ పోల్ నుంచి డౌన్ చేశాను అంతే.
కొంచెం డౌన్ చేశారు. ఎంత సైజ్ ఉంటుంది సార్ ఇది?
ఇది ఒక 25 ఫీట్ ఉంటుంది.
వెడల్పు పొడవు సుమారుగా పొడవు.
25 feet by 15 feet ఉంటుంది.
సో ఇంత దీంట్లో 600 బర్డ్స్
600 దీంట్లో 1000 బర్డ్స్ పెట్టచ్చు.
పెట్టవచ్చు. ప్రజెంట్ అయితే 600 బర్డ్స్ ఉంది, 700 ఉంది.
700 ఉంది
సో అన్ని ప్రొడక్షన్ నడుస్తున్నాయి ఎగ్స్.
నా ప్రొడక్షన్ వస్తుంది. ఫుల్ ఫ్లెడ్జ్గా.
ఓకే అండి, thank you.
Thank you.
ఇది ఆ శ్రీనివాస్ గారు చెప్తున్నారు. దాదాపు దీని షెడ్ కెపాసిటీ 1000 వరకు ఉన్నా కూడా ప్రజెంట్ 600 నుంచి 700 బర్డ్స్ ఉన్నట్టు చెప్తున్నారు. సో డైలీ ఒక 300 ఎగ్స్ ప్రొడక్షన్ వస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇది మార్కెట్లో హోల్సేల్ అయితే 15 రూపాయలు చొప్పున, రిటైల్ అయితే 20 రూపాయలు చొప్పున కూడా అమ్ముతున్నట్టుగా చెప్తున్నారు. ఫామ్ దగ్గర ఏదైతే మీట్ పర్పస్ పెంచేటువంటి ఆ బర్డ్స్ కంటే కూడా ఇది ఏదైతే ఎగ్స్ కోసం పెంచేటువంటి బర్డ్స్ తోటే కొంచెం ప్రాఫిట్ ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అది కూడా ఫ్రీ రేంజ్ లో వదిలేస్తేనే, ఫ్రీ రేంజ్ లో పెంచితేనే కనుక ప్రాఫిట్ ఉంటట్టుగా కూడా ఆయన చెప్తున్నారు. సో ఇప్పటివరకు కూడా దాదాపు 4-5 నెలల కాలం నుంచి కూడా వీటిని సేమ్ మీట్ పర్పస్ పెంచిన వాటి నుంచి కొన్ని బెస్ట్ అనిపించిన వాటిని సెలెక్ట్ చేసి వీటిని ఎగ్స్ కోసం కూడా పెంచినట్టు చెప్తున్నారు. సో 4-5 నెలల నుంచి కూడా వీటిని ఈ ప్రొడక్షన్ అంటే ఎగ్ ప్రొడక్షన్ కూడా తీసుకున్నట్టు కూడా చెప్తున్నారు. దీంట్లో 2 సంవత్సరాల వరకు కూడా ఇవి ఎగ్స్ పెడతట్టుగా చెప్తున్నారు. సో ఫస్ట్ ఒక 18 to 20 days వరకు ఎగ్స్ పెట్టి ఆ తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎగ్స్ పెడతారు. సంవత్సరానికి ఒక 250 ఎగ్స్ వరకు కూడా ఇవి ఈ బర్డ్స్ పెడుతున్నట్టుగా కూడా ఆయన ముందర తెలుస్తుంది.